ఈ సెంటు గులాబీలు అలాంటివి తీసుకోండి, వాసన వచ్చి అయ్యేనా? సెంటు ఏదో అంటారు,
పన్నీర్ గులాబీ అక్కడ ఉంది లోపల.
గులాబా?
పన్నీర్ గులాబీ అండి, స్మెల్ ఉంది.
పన్నీర్ గులాబీ
ఏది ఏది?
అవతల ఉందండి పింక్ చామంతి వెనకాల.
పింక్ది అవి అయితే స్మెల్ కూడా వస్తాయి, బాగుంటాయి. ఈ ఊర కళ్ళకే కానీ స్మెల్ అవి అయితే కొంచెం బాగుంటాయి. ఇక చిన్న సైజు కూడా ఉండిద్ది బెదరు. ఈ టైప్లో చిన్న సైజు కూడా వచ్చినాయి,
చిన్న సైజు లేవండి.
నల్లవారి దగ్గర చూసాం మేము. లైవ్లో ఒక్కరు రావట్లేదు, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. విజయవాడ మన మెయిన్ రోడ్ అంబటి మొక్కల మటుకు భలే ఉన్నాయి. ఇది సెకండ్ టైం నేను ఇక్కడికి రావటం, అంతకుముందు తీసుకున్నాం ఆల్రెడీ, మళ్ళీ ఇప్పుడు కొత్తగా మొక్కలు తీసుకుంటున్నాం.
అది ఒకటి నూట యాభై చెబుతున్నాడు. అది ఒకటి నూట యాభై చెబుతున్నాడు.
ఇవి
తొంభై ఇస్తా అంటాడు.
ఏదో మా లచ్చివదన అయితే అన్నీ యాభై రూపాయలకి అట్లా తీసుకొచ్చేది అయితే మీరు అన్ని రేట్లు ఎక్కువ చెప్తున్నారు.
ఇప్పుడు జనాలు ఆల్రెడీ బిల్డింగ్ల మీద మొక్కలు పెట్టడం నేర్చుకున్నారు బాగా, అందుకని వీళ్ళు రేట్లు పెంచడం పెట్టిగారేమో.
ఆ! వీటిలో ఏది బాగుంది మీకు?
నాకేం తెలుసు, ఇప్పుడు ఏడంతే కానొస్తుంది. దాని మెయింటెనెన్స్ ఇంటికి వచ్చినా కూడా అంతే చేస్తేనే మొక్కలు. వీళ్ళ వాళ్ళే ఇప్పుడు మొక్కలు చూపిస్తారు, మనకి ఇంటికి వచ్చినా కూడా వాటి మెయింటెనెన్స్ చేసేటట్టు ఉండాలి. రెండు కలర్స్ అంతే ఉంటే వదిన అయితే డాబా పైన భలే ఉండి. ఏమి అన్ని కొత్త కొత్త మొక్కలు విచిత్రంగా ఉన్నాయి. కొన్ని మొక్కల పేర్లు కూడా అర్థం కావట్లేదే. ఏదైనా పువ్వు మొక్కకు ఉంటేనే అందం. ఆ అందానికి తగ్గ జడ ఉంటేనే ఆ జడకి ఈ ఫ్లవర్ అందం. ఒకప్పుడు కొమ్మ తీసుకెళ్తే ఇంటికాడ నాటుకుంటే బతికాయి, ఇప్పుడు అలా బతకట్లా. కొమ్మలు తీసుకెళ్ళి నాటే రోజులు పోయినాయి. Please please please. Hi అండి, హాయ్ హాయ్. మొక్కలు చూడండి ప్లీజ్. విచిత్రం విచిత్రమైన మొక్కలు అంటే ఎట్లా ఉంటాయి. మొక్క అస్సలు ప్లాస్టిక్ పూల ఒరిజినల్ పూల కూడా అర్థం కావట్లేదు. ఇవి అయితే ఒరిజినలే, ప్లాస్టిక్ ఏం కాదు, ఒరిజినల్ పూలు అనమాట ఇవి.
అప్పుడప్పుడు మనం మొక్కలను కూడా ఆస్వాదించాలండి. కింద దేవస్థానం అటు ఉంది. వెళ్తున్నాడు. సంబంధం లేని సబ్జెక్ట్ మనకి, మనం ఓన్లీ ఫ్లవర్సే చూసుకుందాం. శంకు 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 అని వీళ్ళ కాడ ఉన్నంత అందంగా మన ఇళ్ళ కాడికి వస్తే ఎందుకు ఉండవో అర్థం కాదు, ఎందుకు మే బతకవో అర్థం కాదు. వీళ్ళ కాడైతే ప్రతిదీ ఆకర్షణీయంగా భలే ఉంటాయి. కానీ ఒక్కోటి వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ చెప్తున్నాడు. నూట యాభై రూపాయలు, రెండు వందలు అలా చెప్తున్నారు మొక్కల్ని. టూ మచ్ టూ మచ్ రేట్లు. పోషకాలు పెంపొందకాలు. వీళ్ళు చేసే పని ట్రాఫిక్ని ఇబ్బంది పెట్టడం తప్పితే వీళ్ళ వల్ల ఉపయోగం ఏం లేదు నాకైతే. మరి ఏదన్నా జరగరాంది జరిగితే ఈ ర్యాలీల్లో ఎవడు వచ్చి మనం చేసేవాళ్ళు లేడు. తల్లిదండ్రులకైతే ముందు అసలు ప్రాధాన్యత ఇవ్వరు, కానీ ఇట్లాంటి వాళ్ళందరూ మటుకు రోడ్ల మీదకి వచ్చి తెగ ఎంజాయ్ చేస్తున్నారు. ఏదైనా జరిగితే వాడికి సంబంధించిన వాడు వచ్చి చూసుకోవద్దుగా, ఇంట్లో తల్లిదండ్రులే చూడాల్సింది మనల్ని.
ఇవి ద్రాక్ష, ఇవి ద్రాక్షనా?
ఆ రోజు
రెండు మిక్సింగ్ ఉన్నాయా ఏంటి?